హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వాముకారాలు చేస్తున్నాను. వాముకారాలు హెల్త్కి చాలా మంచిదండి. వాము అనేది డైజెస్ట్ అయ్యేదానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనము ఇలాగా చేసి పెట్టుకున్నామనుకోండి, ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ టైము పిల్లలకు మనము స్నాక్స్ లాగా మనము స్కూల్ నుండి వచ్చినాక ఇవ్వచ్చు. ఇవి ఎన్ని తిన్నా కూడా ఏమీ కాదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వాముకారాలు చేసేదానికి మనము వాము పొడి అనేది చేసుకోవాలండి. ముందుగా మనము వెడల్పాటి బేషన్ కానీ గిన్నె కానీ తీసుకునేసి కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలి. ఈ కప్పు అనేది నేను రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. రెండు కప్పులు అంటే హాఫ్ కిలో బియ్యం పిండి, పావు కిలో శనగపిండి అండి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ వేసుకున్న తర్వాత వాము పొడి నేను ఒకటిన్నర టేబుల్ స్పూను వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం అనేది కొద్దిగా వేసుకోవచ్చండి. నేను ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ లేదా కాగబెట్టిన నూనె కానీ వేసుకోవచ్చు. ఇలాగా వేసుకున్న తర్వాత మనం వేసినవన్నీ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి మనము చేతితో ముద్ద కడితే అది ముద్దలాగా వచ్చిందంటే మనం వేసిన నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ సరిపోయినట్లండి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనము ఇలాగ కలుపుకున్న తర్వాత మనము ఇక్కడ సాల్టు లేదా వాము పొడి అనేది కొద్దిగా ఎక్కువ తక్కువలు చూసుకునేసి వేసుకోవాలండి. నేను వేసిన మెజర్మెంట్కు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇక్కడ వేడి నీళ్ళు వేసే అవసరం లేదు, మామూలు నార్మల్ వాటర్లో వేసుకోవాలండి. వాటర్ వేసుకునేసి మనము బాగా పిండిని కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనము మీడియంగా సెమీ పేస్ట్ లాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడు కానీ మరీ గట్టిగా కలుపుకుంటే మనకు కారాలు అనేది గట్టిగా వస్తాయి. మరీ మెత్తగా కలుపుకున్నామంటే నూనె అనేది ఎక్కువగా పీలుస్తుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత మనం చేతితో ప్రెస్ చేస్తే మనకు ఇలాగ వస్తుందండి. తర్వాత డీప్ ఫ్రై కోసము స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకునేసి దళసరి కడాయి పెట్టుకునేసి ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనము మురుకుల గొట్టంకు కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకునేసి మనం కలుపుకున్న పిండిని వేసేసుకునేసి ఇలాగా మనము వాము కారాలు అనేది ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనము ఇలాగా వాము కారాలు నూనెలో ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తిన తర్వాత మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక సైడు బాగా వేగినాక ఒక రెండు నిమిషాల తర్వాత మరొక సైడుకు తిప్పుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ రెసిపీస్ అందించే మన లక్ష్మీకాంతమ్మ ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోని చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you.